జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. మనం ఈరోజు ఒక కథ చెప్పుకుందామండి. ఏమిటంటే ఆ కథ, ఒక అడవిలో ఒక పాడు పడిపోయినటువంటి ఒక బావి ఉందట. కాకపోతే ఆ బావి మాట్లాడుతుందంట. ఎవరైనా ప్రశ్నలు వేస్తే మాట్లాడుతుందంట. అవి కూడా సరి అయిన ప్రశ్నలు వేయాలి, ఏది పడితే అది కాదు. సరే, ఒక గ్రామంలోని ఒక అతనికి ఒక సందేహం ఉందట. ఉంటే గ్రామంలో వారందరూ అన్నారంట, అడవిలో బావి ఉంది, అది మాట్లాడుతుంది, అది నీ సందేహం తీరుస్తుందేమో, నీకు సమాధానం ఇస్తుందేమో, వెళ్ళు అని చెప్పారట. సరే, అతను వెళ్ళాడట. అడవిలోకి వెళ్ళి ఆ బావి వద్దకు వెళ్ళి ప్రశ్న వేశాడట. ఏమని? జీవిత సత్యం అంటే ఏమిటి అని ప్రశ్నించారంట. కానీ ఎటువంటి సమాధానము రాలేదట. ఇలా అతను రోజంతా కూడా అడుగుతూనే ఉన్నాడంట. పగలు రాత్రి అంతా కూడా అడుగుతూనే ఉన్నారట. అయినా కూడా సమాధానం రాలేదు. అయినా సరే అతను పట్టు వదలకుండా మూడు పగళ్ళు మూడు రాత్రులు కూడా జీవిత సత్యం అంటే ఏమిటి అని అడుగుతూనే ఉన్నాడట. అప్పుడు ఆ బావి ఇతను చాలా ఇది నిష్ఠతో, అంటే చాలా ఉత్సాహంతో ఉన్నాడు, తెలుసుకోవాలని చాలా ఆతృతతో తపనతో ఉన్నాడు. ఇతనికి సరే సమాధానం చెప్దాము అనేసి ఆ బావి అందట, ఊళ్ళోకి వెళ్ళి ఏమేమి కనిపించినాయో నాకు మొట్టమొదటగా నీకు ఏమేమి కనిపించినాయో అవి వచ్చి చూసి చెప్పు అన్నారట. సరే అని అతను ఊళ్ళోకి వెళ్ళాడట. ఊళ్ళోకి వెళ్తే మొత్తం మూడు కొట్లు కనిపించాయట. ఒకటి ఒక కొట్లో అతను ఇనప సామానుతో ఏదో పనులు చేసుకుంటూ కనిపించాడంట. రెండో రెండవ కొట్లో ఏదో వైర్లు తీగలు అటువంటి వాటితో పని చేసుకుంటూ కనిపించారట. ఇంకో కొట్లో అతను చెక్కలతో పనులు చేసుకుంటూ కనిపించారట. దీనివల్ల నేను తెలుసుకునేది ఏముంది అనేసి వచ్చేసి ఆ బావిలో బావి దగ్గరకు వచ్చి మళ్ళీ చెప్పారట. నాకు ఇలా మూడు షాపులు కనిపించినాయి, వారి వారు పనులు చేసుకుంటున్నారు, అంతే, దానిలో ఏముంది అన్నారట. అంటే సరే అయితే నువ్వే తెలుసుకుంటావు ఎప్పుడో ఒకసారికి, ఇంతకుమించి వేరే జీవిత సత్యం అయితే ఏమీ లేదు అని చెప్పారట. ఇదేంటి ఇలా చెప్పింది బావి, దీనికి ఏమి అసలు కరెక్ట్ అయిన సమాధానం చెప్పడం కూడా రాదు అందరూ అన్నారు, కానీ నేను మూడు రోజుల సమయాన్ని వృధా చేసుకున్నాను అనేసి వెళ్ళిపోయాడంట. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచింది. గడిచిన తర్వాత అతను ఒక ప్రదేశంలో కూర్చుని ఉన్నారట. కూర్చుని ఉన్నప్పుడు చక్కని వాయిద్యం ఒకటి సంగీతం వినిపిస్తోందట.
ఎక్కడి నుంచబ్బా ఇంత చక్కని సంగీతం వినిపిస్తోంది, మనసుకి చాలా ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంది అనేసి ఆ సంగీత ధ్వనులు ఏమైతే వినిపిస్తున్నాయో ఆ ప్రక్కగా నడుచుకుంటూ వెళ్ళారట. వెళ్తే ఒకతను చక్కని సంగీతాన్ని వాయిస్తున్నారట. అది దేనితో నిర్మించబడింది అంటే ఆ గిటార్ అన్నమాట. చెక్కతో, తీగలతో ఇలా వీటితో తయారు చేయబడి ఉందంట. ఏవైతే ఆయన ఆ మూడు షాపుల్లో చూశారో ఆ మూడు వస్తువులతోనే ఆ సంగీత వాయిద్యము తయారు చేయబడి ఉందట. అప్పుడు అర్థమైందట అతనికి, ఓహో, అప్పుడు బావి చెప్పింది ఇదే అన్నమాట. అంటే జీవిత సత్యం అంటే ఇదన్నమాట. ఎప్పుడు కూడా భగవంతుడు పరమాత్మ మనకి భూమి మీదకి పంపించేటప్పుడు అన్ని వసతులు ఏర్పాటు చేసే మనల్ని భూమి మీదకి పంపిస్తాడు అన్న జీవిత సత్యం అర్థమైందట అతనికి. భగవంతుడు ఏది కూడా లేకుండా, ఈ భూమి మీద ఏది లేకుండా మనకి శరీరాన్ని ఇచ్చి మన భూమి మీదకి పంపించలేదండి. అన్ని వసతులు, అన్ని ఏర్పాట్లు చేసే మనల్ని ఈ భూమి మీదకు పంపించాడు. కాకపోతే మనము వాటిని ఉపయోగించుకోవడంలోనే ఉంది అసలైన కిటుకు అంతా. మనము వాటిని గ్రహించి వాటిని మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అని మనము గ్రహించి వాటిని వాడుకోవడంలోనే మన నైపుణ్యం ఉంది అని తెలుసుకున్నారు. ఇది ఫ్రెండ్స్ నేను మీ అందరికీ తెలియజేస్తున్న ఒక చక్కని కథ. ఇదండి జీవిత సత్యం అంటే. మరి మీ అందరికీ కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ధన్యవాదములు.